Tarot divine messages. Dear viewers, మీ విషయంలో కార్మిక్ ఎవరైతే కర్మ చేశారో, ఎవరైతే మీకు ద్రోహం చేశారో గతంలో, ప్రస్తుతం వాళ్ళు డిస్మిస్ అయ్యారంట. వాళ్ళ కర్మ అనేది ఆ విధంగా వారికి చేరింది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఎవరు వాళ్ళు అండ్ మీకు తెలుసా, ప్రజెంట్ మీతో మాట్లాడుతున్నారా అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో కార్మిక్, ఎస్, మన కలెక్టివ్ విషయంలో కార్మిక్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేద్దామని ట్రై చేశారంటండి, తప్పిద్దామని ప్రయత్నించారంట, బట్ కుదరలేదు. సో మనీ కూడా పోగొట్టుకున్నారంటండి ఈ విషయంలో. మీ ఫ్యామిలీని ఎలాగైనా ఇబ్బంది పెడతానని చెప్పి ఒకరికి మనీ ఇచ్చారంటే ఇంకొకరి దగ్గర మనీ తీసుకున్నారంట. సో ఈ విషయం ఏంజల్స్ తెలుసు కదా, ఏంజల్స్ కళ్ళు కప్పేసి ఎవరు ఏమీ చేయలేరు. సో న్యూ బిగినింగ్కి వాళ్ళకి అసలు అవకాశం కూడా లేదండి, ఎందుకంటే వాళ్ళ గురించి తెలిసిపోయిందంట. ఎవరికి తెలియకూడదో వాళ్ళకి వాళ్ళ గురించి తెలిసిపోయిందంటండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఎవరా కలెక్టివ్, ఎవరా కార్మిక్? మనకు కలెక్టివ్ని ఇబ్బంది పెట్టాలని చూసిన కార్మిక్ ఎవరు? మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతున్నారు. ఇలాగే ఉంటే మీ జీవితంలో స్థిరత్వం వచ్చేస్తుంది, ఇంకందరూ మీ మాటే వింటారు, వాళ్ళ మాట ఎవరు వినరు. మీ ముందు నుంచోడానికి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారంట ప్రస్తుతం. సో వాళ్ళకి ఏ రకంగా కూడా అవకాశాలు లేవండి. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశాలు లేవు. ఎవరు ఏంజిల్ వాళ్ళు? ఎవరా కార్మిక్ మన కలెక్టివ్ తెలుసా? ఎవరు వాళ్ళు? పాస్ట్ పర్సన్స్ అండి. వర్క్ ప్లేస్లో వాళ్ళు, ఆల్రెడీ కంపెనీలో వర్క్ చేస్తున్న వాళ్ళు, వర్క్ ప్లేస్లో వాళ్ళండి. పాస్ట్లో మీతో బ్రేకప్ అయిన వాళ్ళు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్, ప్రస్తుతం వారి పరిస్థితి ఏంటి? ప్రస్తుతం వారి పరిస్థితి ఏంటి? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, వారి పరిస్థితి ఏంటి? ఏదో విషయంలో దారులు వెతుకుతున్నారంటండి క్లియర్గా మిమ్మల్ని. ఎస్, ఎవరైతే మీ ఫ్యామిలీలో మెయిన్ క్యారెక్టర్ ఉన్నారో, అంటే మీ ఫాదర్ ఫిగర్ అండి మోస్ట్లీ, అండ్ మీకు కేర్ గీవింగ్ ఇచ్చేవాళ్ళు అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఎలాగైనా వాళ్ళతో గొడవ పెట్టుకోవాలని ప్రయత్నిస్తున్నారంటే, బట్ అవకాశం లేదండి. డబ్బులు ఇచ్చి మరీ డబ్బులు ఇస్తానని చెప్పి, లేదా ఏదో ఇస్తానని చెప్పి వాళ్ళతో గొడవ పెట్టుకోవాలి అని అనుకుంటున్నారంట, బట్ అవకాశం లేదండి. ఎస్, దారి కూడా లేదండి. ఎందుకంటే ప్రస్తుతం వాళ్ళు వేరే దాంట్లో ఇబ్బంది పడుతున్నారు. సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్పినా మీరు మీ ఫ్యామిలీలో వాళ్ళు ఇబ్బంది పెట్టడానికి తయారుగా లేరు. వాళ్ళతో గొడవ పెట్టుకొని తిరిగి మిమ్మల్ని ఇబ్బంది పెడదామని ఆలోచిస్తున్నారంట. దానికి కూడా డివైన్ పర్మిషన్ లేదండి, ఏ రకంగా కూడా లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్, ఏ విషయంలో డిస్మిస్ అయ్యారు? ఏ విషయంలో డిస్మిస్ అయ్యారు?
ఓకే, ఇంట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్పి బ్యాక్ ఎండ్లో వాళ్ళు మీ మీద నెగిటివ్ ఎనర్జీని చూపించి ఒక గుంపుగా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకున్నారంట. బట్ అది జరగలేదండి, డివైన్ జరగనివ్వలేదు. Yes, super. Double confirmation missing అండి. మీ ఏంజిల్స్ మీ దాకా ఎవరిని రానివ్వరండి. ఏంజిల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు, ఓకేనా? ఎవరైతే పాస్ట్లో ఆడినట్టుగా డ్రామా ఆడదామని ప్రయత్నిస్తున్నారంట మీ విషయంలో మళ్ళీ, బట్ ఏ రకంగా కూడా వాళ్ళకి అవకాశం లేదండి. సో వాళ్ళు ఏమనుకున్నారంటే మిమ్మల్ని ఇబ్బంది పెడదామని అనుకున్నారంట, బట్ అది ఏ రకంగా కూడా అవకాశం అలా కుదరట్లేదు. గొడవ పెట్టుకొని మాట మాట అని తెగేదాకా తెచ్చుకుందాం అని అనుకుంటున్నారంట. మిమ్మల్ని మీరే ఏదో చేశారు అని చెప్పి మీ మీద నిందేయమని మీ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్తున్నారంటండి. ఎందుకంటే మీరు హీల్ అయిపోయారు. పాస్ట్ నుంచి, గతం నుంచి ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు మంచి వాళ్ళు, ఎవరు కాదు, ఎవరు ఏ ఉద్దేశంతో మీకు సజెషన్స్ ఇస్తున్నారు, వాళ్ళు ఇచ్చింది మీకు మంచి జరుగుతుందా కాదా, ఇలా ప్రతి విధంగా ఒక రకంగా కాన్షియస్నెస్ అంటారు కదా, స్పృహ మీకు వచ్చేసింది ఆల్రెడీ. క్లారిటీ కూడా వచ్చేసింది వాళ్ళ మీద, ఫుల్ క్లారిటీతో ఉన్నారు. ఒక మనిషి వచ్చి మాట్లాడగానే ఆయన కానీ అతను కానీ ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, అది నిజంగా మనకి పనికొచ్చేదేనా లేదా మనకి మంచి మాటలు చెప్తున్నట్టుగా చెప్పి మన వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఏ విధంగా అయినా ప్రయత్నిస్తున్నారా అనేది మీకు అర్థమైపోయిందండి. ఎవరు కూడా మీ నుంచి దాంకోలేకపోతున్నారు ప్రస్తుతం. వాళ్ళ మాట చెప్పగానే 444 మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ బయట వాళ్ళు కూడా ఇట్టే దొరికిపోతున్నారు వాళ్ళ టెక్నిక్లు ఏంటి అని. ఏంజల్ మీకు గైడ్ చేసేస్తున్నారండి, ఇట్టే దొరికిపోతున్నారు వాళ్ళు. ఎస్, ఎవరు ఏంటి అనేది వాళ్ళ మాటల ద్వారా ఇప్పుడు మీరు అర్థం చేసేసుకోగలుగుతున్నారు, కొన్ని వాళ్ళ యాక్షన్స్ ద్వారా కూడా. ఇంకా చెప్పండి ఏంజిల్స్. వాటర్, ఇవి వాళ్ళ ఆలోచనలండి. వుడెన్ ఏరియాస్ దాంకొని వుడెన్ ఏరియాస్లో కానీ వాటర్స్లో కానీ వాటర్లో కానీ ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారంట. వాటర్లో జర్నీ చేసేటప్పుడు అలాగే ఒంటరిగా జర్నీ చేసేటప్పుడు చూసుకోండి అని చెప్తున్నారు. ఎందుకంటే ఫ్యూచర్లో మీకు రాబోయే గిఫ్ట్ మీద వాళ్ళు చూసారంట. సో ఆ గిఫ్ట్ మీ దగ్గరికి వస్తే అంటే డివైన్ గిఫ్ట్, రిలేషన్ అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, ప్రమోషన్ అవ్వచ్చు, జనరల్గా tarot రీడింగ్స్ ద్వారా చూడొచ్చు. అలాగే వేరే వేరే ప్రాసెస్లు కూడా ఉంటాయండి. ఆ ద్వారా చూసి వాళ్ళు తెలుసుకొని అది మీకు రాకముందే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, లేదంటే మీరు జీవితంలో ఎదిగిపోతారు అని అనుకుంటున్నారంటండి. ఎలాగైనా మిమ్మల్ని లీగల్ ప్రొసీడింగ్స్లో ఇన్వాల్వ్ చేయాలి అని అనుకుంటున్నారంట.
ఏం జరుగుద్ది అంజీ? వాళ్ళు మీ మీద నెగిటివ్ వైబ్స్ చూపిస్తున్నారండి. అలాగే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలాగైనా సరే మీ లైఫ్లో సంతోషం లేకూడదు, దానికోసం ఎంతైనా పర్లేదు అని చెప్పి డబ్బులు ఆఫర్ చేస్తున్నారంట. అండ్ ఇంట్లో వాళ్ళేనండి. సో వాళ్ళ మీద ఏంటంటే నెగిటివ్ ఎనర్జీస్ చేసి వాళ్ళు నిద్రపోతున్నప్పుడు మేము వాళ్ళని ఇబ్బంది పెడతాము. సో దాని ద్వారా వాళ్ళే ఏదో ప్రాబ్లం ద్వారానో, లవ్ విషయంలోనో, ఇంకో విషయంలోనో వాళ్ళకి వాళ్ళే ఈ విధంగా చేసుకున్నారు, దీనికి మాకు సంబంధం లేదని వాళ్ళు తప్పించుకోవాలనేది వాళ్ళ ప్లాన్. ఓకేనా? మీరు ఒంటరి వాళ్ళు కాదండి, మీకు నేచరు, డివైన్ అందరూ కూడా సపోర్ట్గా ఉన్నారు. ఓకేనా? ఏ రకంగా కూడా వాళ్ళు అనుకుంది జరగదు. మీటింగ్ కూడా వేస్ట్, మీటింగ్లు కూడా పెట్టుకోవడం అనవసరం అండి. నైబర్స్లో ఇద్దరండి, old peoples, husband and wife, మీ ఫ్యామిలీలో ఒక పర్సన్. ఎస్, హోమ్లోనే మీ ఇంట్లోనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. తినే వాటిలోని చూసుకోండి, మీరు ఏ పదార్థాలు తింటున్నారు, దాన్ని ఎవరైనా తీసారా లేదా, అంతా అది బాగానే ఉందా, లేదంటే నిల్వ అయిందా, లేదా అది తినడానికి పనిచేస్తుందా లేదా, 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. అండ్ అనుమానంగా అనిపిస్తే తినద్దు. దాని ఏంటంటే ఈ ముగ్గురు కలిపి మీరు ఏదైతే భుజిస్తారో దాంట్లో ఇబ్బంది పెట్టి మిమ్మల్ని తప్పించేసి, అండ్ అది వాళ్ళకి సంబంధం లేదు, అది న్యాచురల్గా మీ అంతటి మీరే తప్పుకున్నారు మీ జీవితంలోంచి అన్నట్టుగా క్రియేట్ చేద్దాం అనేది వాళ్ళ పెద్ద స్కెచ్ అనమాట. ఏం జరుగుద్ది ఏంజిల్? ప్రస్తుతం వాళ్ళ ఐడియాస్ ఈ విధంగా ఉన్నాయండి, ఆలోచనలు అండ్ మీ వెనకాల జరుగుతున్న కుట్రలు అనమాట. ఏం జరుగుద్ది ఏంజిల్? ఏం జరుగుద్ది? ఏం జరుగుద్ది ఏంజిల్? ప్లీజ్ చెప్పండి, ఈ విషయంలో ఏం జరుగుద్ది? ఈ విషయంలో ఏం జరుగుద్ది? ఎలాగన్నా మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారండి వాళ్ళు. ఇన్ని డబ్బులు వచ్చేస్తాయి మీకు, వదిలేస్తే జస్టిస్ జరిగిపోతుంది, అన్ని విషయాలలో మీరు స్థిరపడిపోతారు అనుకుంటున్నారంట. అందుకని చెప్పి వాళ్ళు జలస్తో ఇదంతా చేస్తున్నారండి. ఏం జరుగుద్ది ఏంజిల్? ఈ విషయంలో ఏం జరుగుద్ది? మీకు మనీ వస్తాయంటండి. సూపర్. అన్ని రకాల దారుల్ని కూడా మీ డివైన్ ఎవరైతే ఉన్నారో గాడ్నెస్ కట్ చేశారండి, చాలా క్లియర్గా చెప్పేశారు. మీ గాడ్నెస్ మీ దేవత అండి, అమ్మవారు, మీరు ఎవరిని పూజ చేస్తారో వారు, లేదా మీ గ్రామదేవత కులదైవం కూడా అయి ఉండొచ్చు. వాళ్ళు ఏంటంటే క్లియర్గా కట్ చేస్తారండి.
దారులే లేవు అసలు మీ విషయంలో. ఈ విధంగా వీళ్ళు అనుకున్న స్కెచ్ అంతా నడపడానికి దారులు లేవండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మిమ్మల్ని బాధ పెట్టడానికి ఏ విధంగా కూడా దారి లేదు. బాటమ్ ఆఫ్ the deck క్లియర్గా చెప్పేశారండి ఏంజల్స్, తను కట్ చేసేసారంట, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.